నమస్తే అండి, నా పేరు డాక్టర్ పివి anil kumar reddy. నేను ఇక్కడ ప్రతిమ రిలీఫ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో కార్డియాలజిస్ట్గా పనిచేస్తున్నాను. మన ప్రతిమ రిలీఫ్ హాస్పిటల్లో OCT అనగా Optical coherence tomography, ఈ టెక్నాలజీ, లేటెస్ట్ టెక్నాలజీ మనం ఉపయోగించి చాలామందికి విజయవంతంగా మనం గుండె ఆపరేషన్స్ చేయడం జరిగింది. ఖచ్చితమైన రిజల్ట్స్ ఇవ్వటం వలన అందరు పేషెంట్స్ చాలా బాగున్నారు. ఈ టెక్నాలజీ మనం ఎందుకు వాడాలి, అసలు ఈ టెక్నాలజీ అసలు ఏంటి OCT అనేది, దాని గురించి మనం కొంచెం మాట్లాడుకుందాము. OCT అంటే మన గుండె యొక్క రక్తనాళాలని లోపల నుంచి మనం ఇమేజెస్, వీడియోస్ మనకు అందజేస్తుంది అన్నమాట. 3 dimensional view, high definition images మనకి రక్తనాళాల లోపల నుంచి మనం చూడగలుగుతాం ఈ OCT technology ద్వారా. గుండెపోటు వచ్చిన పేషెంట్స్కి కొంచెం మందికి 2-3 రక్తనాళాల్లో జబ్బు ఉంటుంది. సో ఏ రక్తనాళంలో జబ్బు వల్ల గుండెపోటు వచ్చింది అంటే కల్ప్రిట్ ఆర్టరీ ఏంటనేది కనుక్కోవడానికి OCT మనకి ఉపయోగపడుతుంది. దాంతో పాటుగా ప్రధానంగా గుండె జబ్బు వచ్చేది రక్తనాళం లోపల కొవ్వు చేరిపోవటం వల్ల. ఓవర్ టైం ఈ కొవ్వు గడ్డలతో పాటు దాని లోపల కాల్షియం కానీ ఇవన్నీ చాలా పదార్థాలు దాంట్లో చేరవచ్చు. అలాంటప్పుడు మనము రొటీన్ బెలూన్స్ ఇవన్నీ వాడటం వల్ల మనకి రక్తనాళం ఒక జబ్బు మనం క్లియర్ చేయలేకపోతాము. సో ఏ ఎక్విప్మెంట్ వాడి మనము ఆ జబ్బు ఉన్న ప్రదేశాన్ని మనము ఫస్ట్ రెడీ చేయగలుగుతాం, లిజన్ ప్రిపేర్ చేయగలుగుతాము, ఆ ఏం ఎక్విప్మెంట్ వాడాలి, ఇవన్నీ కూడా మనకు OCT information మనకు అందిస్తుంది. దాంతోపాటుగా రక్తనాళం ఒక వెడల్పు ఎంత ఉంది, జబ్బు రక్తనాళం లోపల ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉంది, స్టంట్ సైజ్ మనం ఎంత తీసుకోవాలి, స్టంట్ వెడల్పు ఎంత తీసుకోవాలి, స్టంట్ వేసిన తర్వాత కంప్లీట్గా అది ఎక్స్పాండ్ అయిందా లేదా, స్టంట్ ఎడ్జ్లో ఏమన్నా చీలికల్లాగా ఏర్పడినాయా లేవా, అంటే డిసెక్షన్స్ ఏమన్నా ఏర్పడినాయా లేవా, ఇవన్నీ మనకు ఇన్ఫర్మేషన్ OCT అందిస్తుంది. ఒక యాంజియోగ్రామ్ని ఉపయోగించుకుంటే ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనకి తెలియదు. సో OCT వల్ల మనకి ఏంటంటే ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ మనకు అందుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ వల్ల ఏమవుతుందంటే మనం ఖచ్చితమైన రిజల్ట్స్ ఇవ్వగలుగుతాము. లాంగ్ టర్మ్గా స్టంట్ మూసుకుపోకుండా ఉండటానికి ఈ ఇన్ఫర్మేషన్ మనకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో OCT use చేయడం వల్ల మనం లాంగ్ టర్మ్ రిజల్ట్స్ చాలా బాగా ఇవ్వగలుగుతాము. ఇలాంటి టెక్నాలజీని మనం రిలీఫ్ హాస్పిటల్లో రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాము. అందరు పేషెంట్స్ చాలా బాగున్నారు. Thank you.